నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, దేనికి బదులు ఏది అనే అంశంలో భాగంగా టీ ఆకులు లేదంటే టీ పౌడర్కి బదులుగా ఏది వాడుకుంటే బాగుంటుంది ఒకసారి చెప్దాం.
అయ్యా,
అసలు టీ అన్నది అడిక్షన్గా ఎందుకు మారుతుంది? ఒక రోజు తాగిన తర్వాత లేదంటే ఒక 10 రోజులు 15 రోజులు తాగిన తర్వాత మన్నాడు ఖచ్చితంగా తాగాలి, లేదంటే తలపోటు వస్తుంది, నిద్ర వచ్చినట్టు ఉంటుంది, ఇలా ఎందుకు అనిపిస్తూ ఉంటుంది డాక్టర్ గారు?
అవునమ్మా. టీ కాఫీలు అనేవి ఆహార పదార్థాలు కాదు. కొన్ని స్టిమ్యులెంట్స్, కాఫీ టీలు మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, స్టిమ్యులేషన్ కలిగించే గుణాలు కలిగి ఉన్నాయి.
ఓకే.
అంటే నరాలను ఉద్రేకపరుస్తాయి, వాటికి బానిసైటెడ్ చేస్తాయి అన్నమాట. కాఫీలో ఉండే కెఫిన్ అనే ఔషధం ఉంటుంది, టీలో థీయిన్ అనే ఔషధం ఉంటుంది. ఇవన్నీ నరాలను ఉద్రేకపరుస్తాయి, నరాలను రెచ్చగొడతాయి, బాడీకి ఒక ఊపనిస్తాయి. అంచేత చాలామందికి కాఫీ టీలు అలవాటయ్యాక అది అందకపోతే ఇక మైండ్ పనిచేయనట్టు, ఆలోచనలు రానట్టు, నిద్ర పట్టనట్టు, సమయం ప్రకారం అందకపోతే తలనొప్పులు రావటము, మూడ్ ఆఫ్ అవటము, ఇవన్నీ రకాలుగా కోరికలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. చేజేతుల మనమే ఇట్లాంటి వాటికి అలవాటు చేసుకుని మనమే నష్టాలు కలిగించుకునే ప్రయత్నం చేయటం మంచిది కాదు. కాబట్టి కాఫీ టీలను మానేసి వాటికి ప్రత్యామ్నాయంగా కాస్త ఏదో ఆరోగ్యాన్నిచ్చే వేడి వేడి అయిన డ్రింక్స్ తాగొచ్చు కదా, అలాంటి డ్రింక్స్ కొన్ని ఉన్నాయి న్యాచురల్గా, వాటిని చెప్తే బాగుండని నాకు అనిపిస్తుంది.
మరి డాక్టర్ గారు, చక్కగా ఎలాంటి సేమ్ స్టిమ్యులేషన్ ప్రకృతి వైద్య విధానంలోనూ లేదంటే సహజ సిద్ధంగా ప్రకృతిలో లభిస్తుంది అంటే గనక అవే తీసుకుంటారు చాలా మంది. టీ కాఫీలకు బదులుగా తాగాలంటే గనక ఎలాంటివి తీసుకుంటే బాగుంటుందో చెప్తారా?
సుమారుగా ఒక 5 రకాల టీలు తాగొచ్చమ్మా, 2 రకాల కాఫీ టీలు మానేసి.
Okay.
1 tulasi tea, 2 ginger tea, 3 peppermint tea, 4 lemon tea, 5 turmeric tea పసుపు.
Okay.
ఈ 5 రకాలుగా మనం త్రాగితే బాడీలో చాలా చాలా ఇమ్యూనిటీ పెరుగుతుంది. వేడివేడిగా తాగినందుకు నర్వస్ సిస్టమ్ కూడా కొంచెం యాక్టివ్ అవుతుంది. కానీ ఎంతవరకు అయితే మంచిదో అంతవరకు యాక్టివేట్ అవుతుంది. కానీ ఇట్లాంటి వాటి వల్ల డైజెస్టివ్ సిస్టమ్ కానీ, బాడీలో కండరాల వ్యవస్థలో కానీ, మానసికంగా మూడ్ కాస్త కామ్ డౌన్ అయ్యి ప్రశాంతంగా ఉండటానికి కానీ ఈ బెనిఫిట్స్ అన్నీ ఈ రకమైన టీల వల్ల వస్తాయి.
వర్తిస్తాయి. అయితే డాక్టర్ గారు, ఈ 5 టీలు అసలు ఎలా చేసుకోవాలి, ఆ మోతాదులో వేసుకోవడం తెలియాలి కదా, అందుకే సరైన పాళల్లో వేసుకోవడానికి మీరు చెప్తే బాగుంటుంది కదా.
ముందు తులసి అనుకోండి, అందరిళ్లల్లో తులసాకులు ఉంటాయి, ఇదేం కొనుక్కోవక్కర్లా.
అవును. అవును.
ఒక 15-20 తులసాకులు తీసుకుని 200 ml అంటే ఒక గ్లాసు నీళ్లు పొయ్యి మీద పెట్టేసి తులసాకులేసి మరగనివ్వాలి. మరిగిన తర్వాత వడకట్టేసేసి ఆ నీళ్ళని తీసుకుంటే తులసిలో ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్ ఈ నీళ్ళలోకి వస్తాయి. వేడి వేడిగా కప్పులో పోసేసుకుని దానికి 1-1.5 స్పూన్ తేనె కలుపుకుని, అది ఎటు ఘాటు ఘాటుగా ఉంటుంది తులసి, ఈ తీపి కలిపేసరికి కమ్మగా అనిపిస్తుంది, మంచి వాసన తులసికి.
అవును.
దీనివల్ల ఇమ్యూనిటీ బూస్టింగ్కి, anti viral, anti fungal, anti bacterial, anti inflammatory, చాలా చాలా ఇలాంటి క్రిములు లోపల ఏమైనా ఉంటే కాస్త చంపటానికి, ఇమ్యూనిటీని యాక్టివేట్ చేయడానికి బీ సెల్స్ మనలో యాంటీబాడీస్ తయారు చేస్తుంటాయి వైరస్ బ్యాక్టీరియాలు బంధించడానికి. ఆ బీ సెల్స్ బాగా పనిచేయడానికి కూడా tulasi tea బాగా పనికొస్తుంది అనమాట.
Immunity boosting tea tulasi tea. కానీ ఇట్లాంటి వాళ్ళు ఇది బాగా తాగటం మంచిదమ్మ. రెండోది పసుపు టీ. పసుపు కొమ్ములు మనం తెచ్చుకుని ఎండబెట్టేసి పౌడర్ చేసుకుని జల్లించుకుని ఒరిజినల్ క్వాలిటీ పసుపు తీసుకుని 100 ml పాలు పొయ్యి మీద పెట్టి వేడి చేసేటప్పుడు పసుపు ఒక చిటికెడు అంత వేయాలి. అందులో అంత వేసేసి మరగనివ్వాలి.
ఓకే.
ఈ మరిగిన తర్వాత ఆ పాలల్లో పసుపు మరిగాక దాన్ని దింపి వేడివేడిగా ఉన్నప్పుడే కొంచెం తేనె కలుపు త్రాగాలి. ఈ పసుపు టీ అనేది యాంటీ క్యాన్సర్గా ఉపయోగపడుతుంది. ఫ్యామిలీలో హెరిడిటీ హిస్టరీగా క్యాన్సర్స్ ఉన్నవారికి, క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉందనుకునే వారికి, ఇప్పుడు వరకు కాస్త ఆల్కహాల్, సిగరెట్లు, జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువగా తిని బాడీ కాస్త డ్యామేజ్ అవుతున్నది, వీక్ అయిపోయింది అన్నవారు క్యాన్సర్స్గా మారకుండా, ఏమైనా కణితులు, గెడ్డలు రొమ్ముల్లో కానీ ఇంకా గర్భాశయం ఏమైనా ఉన్నప్పుడు అవి క్యాన్సర్గా మారకుండా ఈ పసుపు టీ అలాంటి వారికి మేలు చేస్తుంది.
ఎక్కువ తీసుకున్న వారికి. ఓకే.
ఇక మూడోది ginger tea. ఈ అల్లములో జింజరాల్స్ అనే కెమికల్ కాంపౌండ్స్ ఉంటాయి. ఈ అల్లాన్ని తురిమేసుకోవాలి.
ఓకే.
తురిమిన అల్లాన్ని ఒక 200 ml నీళ్ళల్లో వేసేసి 100 ml అయ్యే వరకు మరగనివ్వాలి. మరిగిన తర్వాత అందులో కాస్త తేనె కలుపుకొని మనం త్రాగొచ్చు అనమాట. ఈ అల్లం టీ తాగితే పొట్టా ప్రేగులకి బెస్ట్. ఆకలి అవ్వని వారికి, అరుగుదల సరిగా లేని వారికి, పులిసి తేనుపులు ఎక్కువ వచ్చేవారికి, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారికి, తిన్నది ఒంటికి పట్టట్లేదన్న వారికి, డైజెస్టివ్ ఎంజైమ్స్ రసాలు సరిగా ఊరట్లేదన్న వారికి ఇట్లాంటి ginger tea మేలు చేస్తుంది అనమాట.
బాగుంటుంది.
ఒక కప్పు టీ తేనె కలుపు త్రాగితే చాలు ఇది. ఇక నాలుగవ రకం lemon tea. ఈ lemon tea అనేది లెమన్ గ్రాస్ ఆయిల్ నుంచి తయారు చేసుకోవచ్చు. లెమన్ గ్రాస్ మొక్కలు దొరుకుతాయి. ఆ తెచ్చట్లా పెట్టుకుంటే దుబ్బుగా వెదురు దుబ్బులాగా బాగా అవుతుంది. ఆకులు కట్ చేసుకుంటా ఉంటే మళ్ళీ చిగురు వచ్చేస్తూ ఉంటుంది. ఆ లెమన్ గ్రాస్ ఆకులన్నీ కట్ చేసేసి 200 ml నీళ్ళలో వేసి మరగనివ్వాలి. మరిగేటప్పుడు అందులో దాల్చిన చెక్క పొడి ఎంత, అందులో మిరియాల పొడి ఎంత, ఈ రెండు దీన్ని కలపాలి. ఇది మెయిన్గా లంగ్స్లో కఫాన్ని తగ్గేయటానికి, శ్లేష్మాన్ని తగ్గించడానికి, ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి చాలా చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి ఇందులో దాల్చిన చెక్కల వీటిలో. మనసు ప్రశాంతంగా ఉండటానికి, మూడ్ స్టేబుల్గా ఉండటానికి, కాస్త ఎనర్జెటిక్గా ఫ్రెష్గా మైండ్ ఉంది అనిపించడానికి ఇది పనికొస్తుంది అనమాట.
పనికొస్తుంది.
అంటే మానసికంగా చాలా హాయిగానిస్తుంది అనమాట ఇది. ఇక లాస్ట్దమ్మ peppermint tea.
ఓకే.
పుదీనా ఆకులు అందరిళ్ళల్లో ఉంటాయి. ఒక 15 పుదీనా ఆకులు, ఎండు ఆకులు అయితే అట్లాగే 20-25 ఎండు ఆకులే వేసుకోవచ్చు. అన్ని ఆకులు 200 ml వాటర్లు వేసేసి మరగనివ్వాలి. మరిగాక వడకట్టేసేసి ఆ నీళ్ళని కప్పులో వేడివేడిగా తీసుకుని దాన్ని తేనె కలుపుతా అయితే peppermint tea. ఈ peppermint tea అనేది పెయిన్స్ తగ్గించడానికి బాగా మంచిది, మజిల్ రిలాక్సేషన్కి బాగా మంచిది.
ఓకే.
ఒళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకి, కాస్త కండాలు బాగా బడలిగ్గా ఉన్నాయి అన్న వాళ్ళకి peppermint tea తాగితే ఇట్లా మంచిది అనమాట. మరి కాఫీ టీలు మానేసి ఇప్పుడు ఇన్ని రకాల టీల్లో మన అవసరాన్ని బట్టి ఏది తాగితే బాగుంటుందో ఇప్పుడు ఒకటే తాగక్కర్లా. బాడీకి రకరకాల పరిస్థితులు మారినప్పుడల్లా ఈ రకాన్ని మార్చుకుని మనం ఉపయోగించుకుంటే ఆల్టర్నేటివ్ టీలు అనమాట. కాబట్టి ఒకసారి రెండు సార్లు రోజు ఉదయం ఒక రకం వాడి సాయంకాలం ఇంకొక రకం కూడా ఎప్పుడన్నా వాడుకోవటం కూడా మంచిది.
నష్టమేమి ఉండదు.
విన్నారు కదండి, మరి డాక్టర్ గారు చెప్పినట్టుగా టీ కాఫీలు అన్నవి తాగితే మనందరికీ కిక్ వస్తుందేమో కానీ దానికి తోడుగా అనారోగ్యపు సమస్యలు కూడా చాలానే వస్తూ ఉంటాయి. ఇది ఒక అలవాటుగా మొదలై తర్వాత వ్యసనంగా మారిపోతుంది. కాబట్టి ఈ వ్యసనం నుంచి బయటపడాలంటే ఏ ఆహారాలు తీసుకోవాలి, ఏ టీలు తీసుకోవాలో డాక్టర్ గారు చెప్పారు. ఆ విజ్ఞానాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోండి.